ప్రతి గ్రామ గ్రామాన కూడా వీధి వీధి తిరుగుతూ రామసేవకులంతా కూడా సమూహాలుగా ఏర్పడి ప్రతి ఇంటికి అక్షతలు చేర్చేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. ఆ రాముడి అయోధ్య మందిర చిత్రం, ఆ రాముని యొక్క అక్షంతలు మీ అందరి ఇళ్లకు రామసేవకులు ఇస్తున్నారు. ఈ అక్షంతల్ని ఏం చేయాలి అంటే, ప్రస్తుతం ఇచ్చినటువంటి అక్షతలను మీ ఇంట్లో దేవుడి ఆ మందిరంలో భద్రంగా ఉంచుకోండి. జనవరి 22వ తేదీన మధ్యాహ్నం 2:23 విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరిగేటువంటి సందర్భంలో ఆ అక్షంతలను దగ్గర ఉంచుకొని మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దల చేతికిచ్చి మీ శిరస్సున వేయమని చెప్పండి. లేదా మీకు మీరే కాసిని తీసుకొని మీ శిరస్సున చల్లుకోండి. ఆ రామానుగ్రహానికి పాత్రులు కండి. ఆ అక్షంతలని రామ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తరువాత మన శిరస్సున ధరిస్తే ఆ రామానుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుందన్నమాట. వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి గ్రామ గ్రామానికి కూడా అయోధ్య నుండి అక్షంతలను చేర్చేటువంటి కార్యక్రమాన్ని ఆ అయోధ్య రామతీర్థక్షేత్ర ట్రస్ట్ వారు సంకల్పించారు. అటువంటి అనుగ్రహాన్ని మనందరికీ కూడా ప్రసాదించేయాలని వారు కంకణం కట్టుకొని పంపించినటువంటి అక్షతలను మనందరం ఆ సందర్భంగా శిరస్సును ధరిద్దాం, రామానుగ్రహాన్ని పొందుదాం, రామనామ తారక మంత్రాన్ని జపిద్దాం. ఇన్ని లక్షల కోట్ల రామనామ జపాన్ని భగవంతుడికే ధారపోసి ఆ రామానుగ్రహాన్ని కాంక్షిద్దాం. రామరాజ్యాన్ని మరలా కూడా మనం ప్రతిష్ఠిద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.